తను మాట్లాడేశాక చేద్దాం. యా, ఫస్ట్ సినిమాతోనే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డు పొందుకున్న Sukriti is here. She multi talented. She learning music since her childhood. బాస్టన్లో నేర్చుకుంటుంది. Singer also, actor also, and now award winner also. సుకృతికి ఒక్కసారి గట్టిగా చప్పట్లండి.
So hi. నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ ట్రైలర్, నేను ఎప్పుడు చూడలేదు. సో ఎందుకు చూడలేదంటే నాకు టు బి ఆనెస్ట్ నాకు చూడబుద్ది అవ్వలేదు. Because I was like చిన్నపిల్లలు ఉంటే కదా ఏమనుకుంటారో, అమ్మా నాకు అవుతలే, నేను చూడను నేను చూడని పక్కన పెట్టేసాను నేను. ఇప్పుడు నేను స్పీచ్ చెప్ స్పీచ్ చెప్తే మళ్ళీ క్వశ్చన్లు ఉంటే నేను ఆన్సర్ చేయలేను, ఎందుకంటే క్వశ్చన్ మీ ఆన్సర్లు అన్నీ నా స్పీచ్లోనే ఉంటాయి, అందుకే స్పీచ్ చెప్పాను నేను, నేను స్పీచ్ చెప్పాను నేను. So Bhanu, Nikki, thank you Bhanu, thank you for your guidance రా. నాకు అంటే సినిమాలు అంటే యాక్టింగ్ అంటే నాకు అంత చాలా ఇన్ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, అట్లా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, అందుకే నీ దగ్గర నుంచి కొంచెం నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. Nikki, thank you Nikki, like thank you Nikki. Like నిజంగా అంటే it was kind of comforting because Nikki Babu is my cousin. So అయితే సర్లే ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు కదా అని నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండే. సింధు అక్క, నువ్వు అసలు షూటింగ్లోనే లేకుండే సింధు అక్క, ఏం చెప్పాలో అర్థమవుతలేదు. Thank you. పద్దక్క, పద్దక్క నాకు లేదు, ఏం లేదు పద్దక్క. పద్దక్క నువ్వై పద్దక్క నువ్వైతే చాలా different breed of women. Like ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అసలు ఇండిస్క్రైబబుల్. డిఫరెంట్ బ్రీడ్ అంటే లైక్ జనరల్లీ డిఫరెంట్. Because నేను ఫస్ట్ ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను కదా, మా మమ్మీకి అసలు నా మీద కాన్ఫిడెన్స్ లేకుండే అని, కానీ నువ్వు పెట్టినావు అసలు నీ గురించే నేను ఇంత మంచి యాక్టింగ్ చేశాను. So like like the biggest thank you to you only. Mummy mummy నేను మమ్మీ నీతో మాట్లాడాను మమ్మీ, నేను మమ్మీ అసలు నమ్మకం లేదని ఇప్పుడు నేను ఫస్ట్ టైం వింటున్నాను నేను. నువ్వైతే ఫస్ట్ మనం ఫస్ట్ డే షూటింగ్ వచ్చేటప్పుడు ఫస్ట్ డే వచ్చేటప్పుడు నీకు తెలుసు, నీకు వచ్చా నాకు తెలుసు అని అంది. ఇప్పుడు నాకు తెలిసింది కదా అబద్ధాలు చెప్పిందని. డాడీ కూడా డెఫినెట్ నాకు యాక్చువల్గా ఏం సజెషన్స్ ఇవ్వలేదు.
నేను యాక్చువల్గా అడగడానికే నాకు భయం అయిండే. ఆయన చాలా అంటే సినిమాలంటే లైక్ his passion కదా, అందుకే స్ట్రిక్ట్గా ఉంటాడు దాని మీద, స్పెసిఫిక్ టాపిక్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందుకే నేను నాకు అడగడానికే భయం అయిండే. సో నేనేం సజెషన్స్ అడగలేదు, అంటే సజెషన్ కూడా ఇవ్వలేదు నాకు. <laughs> So I don't know how to feel. Abhi అన్న,
నేను ఎందుకు ఇవ్వలేదు అంటే, సో డైరెక్టర్ తను కదా, అసలు నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, నేను కన్ఫ్యూజ్ చేయొచ్చు, నేను క్యారెక్టర్ నాకు సరిగ్గా తెలియదు, సో తన బ్రెయిన్లో ఉంటుంది. సో అందుకని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోవాలా అసలు, అందుకే మాట్లాడలేదు నీతో ఇప్పుడు.
అదిగో డైరెక్టర్ అరుణ్ అన్న, అభి అన్న, అభి అన్న, అభి అన్న అయితే ఐకానిక్ డైలాగ్ ఏంటో, అమ్మ ఆగమ్మా అసలు ఆడ సౌండ్ వినిపిస్తుంది అమ్మ ఆగండి వస్తే సార్. అది ఇంకెవరు, నవీన్ అన్న, నవీన్ అన్న ఎక్కడ నవీన్ అన్న, నవీన్ అన్న విన్ ఓకే లేడు. ఓకే నవీన్ అన్న, if you're watching this I hate you. ఇంకెవరు, ఉదయ్ అన్న, ఉదయ్ ఉదయ్ అన్న, all the assistant directors, thank you so much. Like నిజంగా మీరు చాలా హెల్ప్ చేశారు. అండ్ నవీన్ అన్న, of course I forgot to forgot to tell like actual actual ఎందుకు ఎందుకు థ్యాంక్ఫుల్ ఉన్నానో చెప్పలేదు నేను. అసలు నాకు డెఫినెట్గా తెలంగాణ తెలంగాణ డైలెక్ట్ ఉందని నాకు తెలుసు, కానీ he did help me with like every single scene. After every single scene, okay you did this wrong, okay you did this wrong, okay now do this again అని అన్నాడు. సర్లే ఇగో నవీన్ అన్న I hate you, Naveen అన్న I hate you అని మైక్లో చెప్తుండే నేను ఉట్టిగిన జోక్గా. అది కూడా మళ్ళీ బాను జాయిన్ అయ్యిండు, నిక్కి బాను చేసి నిక్కి జాయిన్ అయ్యిండు. అట్లా అది అది కూడా నాకు పండక నిక్ నేమ్ ఎందుకు వచ్చిందంటే, నిక్కి లైక్ my cousin నన్ను పండక అని పిలుస్తాడు, పద్దక్క నన్ను పండక అని స్టార్ట్ చేసింది. మళ్ళీ సింధు అక్క, మళ్ళీ అందరు సెట్ మీద అందరూ నన్ను పండక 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 అని పిలుస్తుంది. అసలు నా పేరు నా నిజం పేరేంటో తెలుసా అని అడిగినాను నేను. పండకనే కదా పండకనే కదా అని ఎవరో చెప్పారు, నాకు గుర్తులేదు కానీ ఎవరో చెప్పారు. లావణ్య అక్క, సారీ లావ లావణ్య అక్క, నిజంగా you're like a second mother to me. No offense, you're like a second <laughs> you're like a second mother to me నిజంగా. Like you're very supportive and I love you very much. తాతయ్య గారు నిజంగా thank you so much. And ఇంకెవరు, ఓ ఆనంద్ అన్న, నాని అన్న, <laughs> ఓ Mayur అన్న, thank you. Like నిజంగా thank you. Like అసలు మీ మీ క్యారెక్టర్ని చూసి అసలు నేను when I was acting అసలు నిజంగా నేను మయూర్ అన్ననేనా క్యారెక్టర్ నాకు తెలియలేదు. So was kind of like confused. నాకు వచ్చి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. So he helped me a lot through my acting experience. So I think he's really helpful. నేను I'm not a very emotional person అది చెప్తాను నేను, కానీ పద్దక స్పీచ్ మాట్లాడు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేస్తుండే, కానీ ఆగి ఆగిపోయింది. So I'm not going to cry, locked in. <laughs> So thank you so much everyone, media, mummy, daddy, పద్దక, సింధు అక్క, నిక్కీ, భాను, లావణ్యక్క. Thank you guys so much. Bye bye.
One second, if you if you can stay back. Can we have Tabitha ma'am and Sukumar sir on the stage, please? It is a rapid fire. You sit next to me.
Okay okay ఇక్కడ
Just three questions ఉన్నాయి, ఓకేనా? ర్యాపిడ్ ఫైర్ వద్దా?
చేస్తుంది కదా, ఇంకా ఆల్రెడీ మాట్లాడేసిన వద్దు ఇంకా I think.
Okay, done. Yeah yeah fine. Yeah, then I think group picture. Okay, ఒక ఒక క్వశ్చన్ అడుగుతా. సుకృతి యాక్చువల్లీ క్వశ్చన్ అడగమని చెప్పింది, so I ask for her just ఒక క్వశ్చన్. ఓకే, సుకుమార్ గారిని సుకుమార్ గారికి ఒక రోల్ ఇవ్వాలనుకుంటే నువ్వు డైరెక్ట్ చేస్తే ఫిల్మ్ ఏ రోల్ ఇస్తావు సార్కి?
తాతయ్య. గడ్డం ఉంది, అగో గడ్డం.
ఏ జోన్రా మూవీ తీస్తావు? యాక్షనా, డ్రామానా, థ్రిల్లరా సార్ మీద?
హారర్.
హారర్?
థ్రిల్లర్, డెఫినెట్గా థ్రిల్లర్.
సార్ మీద హారరా?
థ్రిల్లర్ తీస్తా. థ్రిల్లర్ అంటే అట్లా కాదు, థ్రిల్లర్ తీస్తా because like నవ్వుతుంటే ఏమంత ఇంటిమిడేటింగ్గా లేదు. ఇప్పుడు నవ్వడం ఆపు, నవ్వకు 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 నవ్వకు.
ఓకే, ఆల్రెడీ డైరెక్ట్ చేస్తుంది sir. Okay, what is the best life advice Sukumar sir have given your daddy has given you? Best life advice so far.
హెల్తీగా ఉండు, బయట నుంచి ఏం తినకు, ఇంట్లోనే తినాలి. ఇంట్లో ఉంటే తెలుగునే మాట్లాడు, ఏదైనా భాష బయట మాట్లాడు, కానీ తె- ఇంట్లో అయితే తెలుగునే మాట్లాడాలి.
మామ్ స్ట్రిక్టా, డాడీయా? Nothing on mommy. <laughs> Okay, done. Thank you. So can I call everybody on stage for a group picture, please?